Hi, hello, welcome to SAVIRI VLOGS. ఈరోజు మేము తిరుపతి థర్డ్ డే అనమాట. సో దర్శనాలన్నీ చాలా బాగా జరిగినాయి. మేము నడుచుకుంటూ ఎక్కాం కాబట్టి నడుచుకునే దర్శనాలు ఫోర్ అవర్స్లో అయిపోయింది. చిన్నపిల్లల్ని ఎత్తుకొని తిరిగే దర్శనాలు వన్ అవర్లో అయిపోయినాయి. వికలాంగుల దర్శనాలు కూడా వన్ అవర్లో అయిపోయినాయి. మళ్ళీ పెద్దవాళ్ళు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళ దర్శనాలు కూడా వన్ అవర్లో అయిపోయినాయి. కాకపోతే మేము వచ్చేటప్పుడు వాళ్ళకి ఆన్లైన్ బుకింగ్ లేదు కాబట్టి సో మేమంతా మళ్ళీ ఏం చేసామంటే ఆఫీస్ రూమ్ దగ్గరికి వెళ్ళి ఇలా మర్చిపోయామండి, మాకు ఆన్లైన్ చేయడం తెలియదు అని చెప్తే వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్ళి మళ్ళీ మనం పెద్దవాళ్ళని పంపించే దగ్గరికి వెళ్తే వాళ్ళు కొంచెం దయతలిచి మనల్ని పంపించేస్తారనమాట. సో అలాగా పెద్దవాళ్ళని పంపించాం మేము. అందరి దర్శనాలు చాలా బాగా జరిగినాయండి. ఇప్పుడు ఏంటంటే ఈవినింగ్ పూట ఇక్కడ ప్రతిరోజు ఇలా ఉత్సవ విగ్రహాలతోటి ఊరేగింపు చేస్తారంట. అది ఫస్ట్ టైం చూస్తున్నాం మేము. చాలా బాగా జరిగిందండి. మేము వెయిట్ చేస్తున్నాము. ఏనుగుల్ని తీసుకొని వచ్చారు. తర్వాత లేడీస్ అంతా హారతులు పట్టుకొని ఉన్నారు. తర్వాత ఉత్సవ విగ్రహాలతోటి దేవుడైతే వస్తున్నాడు. అసలు చాలా బాగా జరిగిందండి. ఇక్కడ హారతులు ఇస్తారు. తర్వాత వాళ్ళకి హారతులన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంచుతారు. ప్రసాదాలు అసలు చాలా అదృష్టం అండి. నేను నాకు పుట్టి పెరిగిన కాడి నుంచి ఇంతవరకు నేను ఇలాంటిది చూడలేదు. ఎందుకు అంటే ఎప్పుడు నైట్ రావడం, మార్నింగ్ దర్శనాలు చూసుకోవడం, మళ్ళీ ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ వెళ్ళిపోవడం అంతే తప్ప ఇవేమి మేము చూడలేదు. ప్లస్ కోనేటి స్నానాలు ఎప్పుడో చిన్నప్పుడు చేసా కోనేటి స్నాన కోనేటి స్నానాలు, వరహాల స్వామిని దర్శించుకోవడము. అసలు తిరుపతిలో చూడాల్సిన ఇంకా చాలా ఉన్నాయండి. మూడు రోజులు నాలుగు రోజులు కాదు, వన్ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నా కూడా మనకి సరిపోవు చూడవలసినవి చూడడానికి టైం సరిపోదన్నమాట. సో చాలా బాగా దర్శనాలు అయితే జరిగినాయండి. అసలు నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడికి వచ్చి ఒక టూ త్రీ డేస్ ఆ దేవుడు గోపురం ముందు అలా కూర్చుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనసంతా పీస్ఫుల్గా ఉంటుంది. మన బాధలన్నీ కూడా మర్చిపోతాము ఒక టూ త్రీ అవర్స్. చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. దేవుడి దర్శనాలు అన్నీ చాలా బాగా జరిగినాయి. తిరుపతిది అయిపోతుంది ఈ రోజుతోటి మాది. తిరుపతి లడ్డూలు కూడా. ఇంకొక విషయం ఏంటంటే తిరుపతి లడ్డూలు టోకెన్ మీద టూ ఏ ఇస్తారు. మనకి మిగిలిన డబ్బులతోటి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. సో వడ మాత్రం మార్నింగ్ టెన్ థర్టీకే దొరుకుతుందంట. సో ఈరోజు మేము ఆ ప్రసాదాలు కూడా తీసేసుకొని ఇంక వెళ్ళిపోతాము. Bye bye.